తాజా వార్తలను అందించే ప్రెస్ న్యూస్ కి స్వాగతం.
సిద్ధవటం మండలం కొత్త మాధవరం గ్రామం 1, 2, 3 వార్డులో నివాసం ఉండే 50 సంవత్సరాల చప్పిడి వెంకటమ్మ పాచి పని చేసుకుంటూ కడుపు నింపుకొని తన అక్కతో తోడుగా జీవనం సాగించేది. గురువారం తెల్లవారుజామున దురదృష్టవశాత్తు మృతి చెందడంతో ఆమె అక్క చెల్లెలు అంత్యక్రియలు నిర్వహించడానికి మన ఊరు కోసం స్వచ్ఛంద సేవా సంస్థను ఆశ్రయించగా వారు మానవత్వంతో స్పందించి దాతల సహకారంతో 18,150 రూపాయలు విరాళాలు సేకరించి వెంకటమ్మ అంత్యక్రియలకు గాను 10,000 రూపాయలు నగదును మరియు 8,150 రూపాయలు బియ్యం, ఉప్పు, పప్పు, నూనె వంటి నిత్యావసర వస్తువులను బాధిత కుటుంబ సభ్యులకు అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా మన ఊరి కోసం స్వచ్ఛంద సేవా సంస్థ చైర్మన్ అవ్వారు రవిశంకర్ మాట్లాడుతూ నిరుపేద అంత్యక్రియలకు మానవత్వంతో స్పందించి సహకరించిన దాతలకు, సభ్యులకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సంస్థ సభ్యులు పుత్త శ్రీనివాసులు, ఉప్పాల రామకృష్ణ, పుత్త సుధీర్, రాయల్ శ్రీ రామదాసు, రవిశంకర్, చిన్నం సుబ్బారాయుడు, పోలిచెర్ల శేఖర్, రమణ తదితరులు పాల్గొన్నారు.
ఎక్కడ పెడతారు సరుకులు?
కొంచెం అటు పైకి పోండి. ముందుకు పోండి, వాకిలి కాడికి పోండి.
వాళ్ళ కూతురు ఏమో కదా, వాళ్ళ అక్క ఎవరు? ఒక ఆమె.
నేనే.
ఆమె అక్క.
చిన్నమ్మ, పెద్దమ్మ బిడ్డలు.
చనిపోయిన ఆమె అక్క.
అక్క లేదు, అక్క ఆదోదు.
వాళ్ళిద్దరే కదా మామూలుగా ఇక్కడ ఉంటా ఉండేది.
నేను, మా చిన్నమ్మ, మా అమ్మ, మేమే ఉన్నాం.
ఆమె రాని పెద్ద ఆమె. అదే ఆమె రాని పెద్ద ఆమె.
అడిగు.
మళ్ళీ వచ్చేసింది.
ఈరోజు సిద్ధవటం మండలం కొత్త మాధవరం గ్రామం 1, 2, 3 వార్డులో పరిధిలోని చప్పిడి వెంకటమ్మ, 50 సంవత్సరాల మహిళ, నిరుపేద కుటుంబానికి చెందిన మహిళ మృతి చెందడం జరిగింది. ఆమె అంత్యక్రియలు కూడా ఇబ్బందులు పడుతూ గ్రామస్తులు యొక్క సహకారం కోరటంతో ఇక్కడ ఉన్నటువంటి కొందరు మిత్రులు పోల్చెల గురుమోహను, సుబ్బరాయుడు ఇలాంటి వాళ్ళు మన ఊరి కోసం స్వచ్ఛంద సేవా సంస్థ అయినటువంటి మాకు తెలియజేశారు. మేము ఆ యొక్క మహిళ యొక్క వివరాలు మా యొక్క స్వచ్ఛంద సంస్థ సభ్యులకు తెలియజేసి గ్రూప్లో మెసేజ్ పెట్టగా 18,150 రూపాయలు విరాళాలు సేకరించి అంత్యక్రియలకు గాను ఒక 10,000 రూపాయలు నగదు అందించడం జరిగింది. 8,150 రూపాయలకు నిత్యావసర వస్తువులు వారి పూట గడవడానికి, ఇల్లు కుటుంబం గడవడానికి గాను నిత్యావసర వస్తువులను ఉప్పు, పప్పు, బేడలు, నూనె, బియ్యం లాంటి నిత్యావసర వస్తువులను అందించడం జరిగింది. ఈ మా యొక్క ఈ మానవత్వంతో స్పందించి ఇలాంటి కుటుంబానికి సాయం చేయడానికి ముందుకు వచ్చినటువంటి దాతలందరికీ కూడా మన ఊరి కోసం స్వచ్ఛంద సేవా సంస్థ తరపున ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, వాళ్ళు చూపించినటువంటి మానవత్వానికి సదా మేము కృతజ్ఞతలుగా ఉంటామని తెలియజేసుకుంటూ, ఈ యొక్క బాధిత కుటుంబానికి తొందరగా కోలుకోవాలని చెప్పేసి వాళ్ళు ఈ యొక్క నిత్యావసర వస్తువులు ఇస్తూ వీళ్ళు తొందరగా కోలుకొని వారి వారి పనులు మరీ చేసుకొని సంతోషంగా జీవించాలని చెప్పేసి కోరుకుంటున్నాము.